అందరికీ నమస్కారం. రేపు పౌర్ణమి తర్వాత రోజు కాబట్టి ఆవు కనిపిస్తే ఇలా చేయండి చాలు, మీ సొంత ఇంటి కల నెరవేరిపోతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇల్లు ఉంటే ఆ ఫీలింగే వేరుగా ఉంటుంది. సొంత ఇల్లు ఉంటే పచ్చడి మెతుకులు తిని అయినా సరే సంతోషంగా ఉండవచ్చునని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ చాలామందికి సొంత ఇల్లు అనేది కలగానే ఉంటుంది. ఎంత కష్టపడినా నిజం అవ్వదు. ఎంత కష్టపడినా సొంత ఇల్లు కట్టుకోవడానికి కావలసినంత ధనం సంపాదించలేరు. లేదా ధనం ఉన్న సొంత ఇల్లు కట్టుకోలేరు, కొనుక్కోలేరు. ఏదో ఒక ఆటంకం వస్తూనే ఉంటుంది. ఇలా సొంత ఇల్లు కావాలనుకునేవారు, బంగ్లాలు కట్టుకోవాలనుకునేవారు ఆదివారం రోజు ఆవు కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి చాలు, తప్పక మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. సాధారణంగా మనకు ప్రతిరోజు ఆవులు కనిపిస్తూనే ఉంటాయి. గోవును దైవస్వరూపంగా అందరూ భావిస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తున్నారు. ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాల్లో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాల్లో సకల దేవతా స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాంటి గోమాతను పూజించటం వలన సకల పాపాలు పోతాయి. గోవు పాదాలలో పితృదేవతలు, గొలుసులలో తులసీదళములు, కాళ్ళల్లో సమస్త పర్వతాలు, మారుతి తదితరులు ఉన్నారు. గోమాత నోరు లోకేశ్వరులు, నాలుక నాలుగు వేదాలు అని పురాణాల్లో వర్ణించడం జరుగుతుంది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాల్లో కని గణపతి, ముక్కు రంధ్రాల్లో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంకుచక్రాలు, కొమ్ములలో ఏ యమయింద్రులు ఉంటారు. అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మోపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలిన కాశీ ప్రయాణ నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పురాణాలలో గోమాతకు ప్రత్యేక స్థానం ఉంటుంది. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. గోవు పృష్ఠ భాగాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. గోమాతను పూజించటం వలన కోటి దేవతలను పూజించినంత ఫలితం వస్తుంది. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనది. ఆవును దర్శించి రోజులోనే పనులు ప్రారంభించడం ఎంతో శుభ శకునంగా భావించబడింది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దైవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరి ఒకటి లేదు. మన సనాతన ధర్మంలో గోవుకు ప్రత్యేకమైన స్థానం ఉంది. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడ ఉంటాడు.
గోవు ఎక్కడుంటే గోవిందుడు అక్కడుంటాడు. గోపాలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్మకు గోవులంటే అత్యంత ప్రీతి. శ్రీ మహావిష్ణువుకు అంతకు మునుపే గోవింద నామం ఉన్నది. గోవు పాలు లేకుండా భగవంతుడికి అభిషేకం జరగదు. ఆవు నేతితో పెట్టే దీపం అత్యంత శ్రేష్టమైనది. ఆవు పాలతో నేతితో చేసే నైవేద్యం భగవంతుడికి అత్యంత శ్రేష్టమైనది. ఇలా చెప్పుకుంటూ పోతే గోమాత మహత్యం చాలానే ఉంటుంది. అయితే ఇంతటి మహత్తరమైన గోవు ఆదివారం రోజు మీకు ఏ సమయంలో కనిపించినా ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ సొంత ఇంటి కల తీరిపోతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆదివారం గోవు కనిపిస్తే ఏం చేయాలో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు మానవ తలరాతను మార్చగలిగే పనులేమిటో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. చాలా కాలం క్రితం ముసలి సన్యాసి ఒక ఆయన ఉండేవాడు. ఆయన సాధన బలం గొప్పది. అందువల్ల ఆయనకు కొనం అద్భుతమైన శక్తులు కూడా సమకూరాయి. వాటిల్లో ఒకటి మానవుల తలరాతను మార్చగలగడం. ఆయన దగ్గర చాలామంది శిష్యులు ఉండేవారు. వాళ్ళల్లో ఎనిమిదేళ్ల పిల్లవాడు కూడా ఒకడు ఉండేవాడు. ఒక రోజున ఆయన ఆ పిల్లవాడి ముఖం కేసి చూసి చూడగానే ఆయనకు వాడి భవిష్యత్తు తెలిసిపోయింది. పిల్లవాడు ఆయుష్ అయిపోవచ్చింది. కొద్ది రోజుల్లో వాడు మరణించనున్నాడు. గురువుగారికి ఆ పిల్లవాడిని చూస్తే బాధ వేసింది. చనిపోయేటప్పుడు ఆ పిల్లవాడు తన తల్లిదండ్రుల దగ్గర ఉంటే మంచిదని ఆయనకు అనిపించింది. అందుకని ఆయన పిల్లల్ని దగ్గరికి పిలిచి, నాయన, నువ్వు కొంతకాలం పాటు సెలవు తీసుకొని మీ ఇంటికి వెళ్ళు. వీలైనన్ని రోజులు మీ తల్లిదండ్రులతో సంతోషంగా గడుపు. వెనక్కి తిరిగి రావాలని తొందరపడకు అని చెప్పి ఇంటికి పంపించాడు. మూడు నెలలు గడిచాయి. ఆ పిల్లవాడు చనిపోయి అను ఉంటాడు అనుకున్నాడు గురువు. ఒకరోజు గురువు గారు కొండ మీద కూర్చొని కిందకు చూస్తూ ఆశ్చర్యపోయారు. ఆ పిల్లవాడు వెనక్కి తిరిగి వస్తూ ఉన్నాడు. అతని ముఖంలోనికి తదేకంగా చూసిన గురువు గారికి ఇప్పుడు అతను పండు ముసలివాడయ్యేంత వరకు జీవిస్తాడు అని అర్థమైంది. ఏమి చేయటం వల్ల అతని రాత ఇంతగా మారింది అని గురువుగారికి ఆశ్చర్యం వేసింది. దాంతో శిష్యుడు వచ్చాక, నువ్వు ఇక్కడి నుండి ఇంటికి వెళ్ళావు కదా, ఆ రోజు నుంచి ఏం జరిగాయో మొత్తం చెప్పు నాకు అన్నాడు. పిల్లవాడు తను ఇంటికి ఎలా చేరుకున్నాడో చెప్పాడు. మధ్యదారిలో తను చూసిన ఊళ్ళను గురించి, తను దాటిన పట్టణాల గురించి చెప్పాడు. తను ఎక్కిన కొండల గురించి, తను దాటిన నదుల గురించి చెప్పాడు. ఇంకా ఏమేమి విశేషాలు ఉన్నాయి అని అడిగారు గురువుగారు. శిష్యుడు కొంచెం గుర్తు తెచ్చుకొని చెప్పాడు. ఒకసారి నేనొక వాగును దాటాల్సి వచ్చింది. వరద వచ్చి ఉన్నది. ఉధృతంగా ప్రవహిస్తున్నది ఆ వాగు. వాగు మధ్యలో ద్వీపంలాగా ఒక చిన్న మట్టి కుప్ప నిలిచి ఉన్నది.
ఆ మట్టి కుప్ప మీద ఒక చీమల గుంపు ఎటు పోయేందుకు వీలుగాక ప్రాణభయంతో కొట్టుమిట్టలాడుతున్నది. కొద్దిసేపట్లో ఆ మట్టి కుప్ప కరిగిపోతున్నది. చీమలన్నీ నీటి పాలైపోతాయి. నాకు వాటిని చూసి జాలి వేసింది. పక్కనే ఉన్న చెట్టు కొమ్మను ఒకదాన్ని ఆ మట్టి ముద్ద మీదకు వంచి పట్టుకొని నిలబడ్డాను. చీమలు ఒక్కొక్కటిగా ఆ కొమ్మ మీదికి ఎక్కేశాయి. అవన్నీ భద్రంగా ఒడ్డెక్కేంత వరకు నేను కొమ్మను అట్లాగే పట్టుకొని నిలుచున్నాను. ఆ తర్వాత నా దారిన నేను వెళ్ళాను. ఆ చిన్న ప్రాణులను కాపాడగలిగానని నాకు చాలా సంతోషం వేసింది అని శిష్యుడు చెప్పాడు. ఓహో, అదన్నమాట కారణం. దేవతలు ఇతని జీవితాన్ని పొడిగించింది అందుకన్నమాట అనుకున్నారు గురువారు. కాబట్టి దయతోటి ప్రేమతోటి మనం చేసే పనులు మన రాతనే మార్చగలవు. నిజంగానే మన రాత మన చేతుల్లో ఉంది. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం రోజు మీకు ఏ సమయంలోనైనా సరే ఆవు కనిపిస్తే చిన్న బెల్లం ముక్కను తీసుకొని ఆ బెల్లం ముక్కను దేనిలోనైనా సరే పొడి చేసి కలపండి. అంటే మినుములు, పెసర్లు, బెల్లం ఇలా ఏవో ఒక గింజల్లో బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఇలా ఆదివారం రోజు గోవుకు బెల్లం తినిపిస్తే తప్పక సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగ్లాలు కట్టుకుంటారు. సొంత ఇంటి ఈ విషయంలో ఎలాంటి ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. ఆవులు అంటే దేశీ ఆవులకు మాత్రమే తినిపించాలి. అంటే నాటు ఆవులకు మాత్రమే తినిపించాలి. దేశీ ఆవులను దేవతలు కొలువై ఉంటారు. జెర్సీ ఆవులకు తినిపించకూడదు. ఇలా ఆదివారం రోజు ఆవు కనిపిస్తే బెల్లం తినిపించటం వలన ఎలాంటి గ్రహ దోషాలున్నా పోతాయి. ఇలా తినిపించేటప్పుడు మీరు మనసులో సొంత ఇల్లు కట్టుకున్నట్టు, ఆ ఇంట్లో గృహప్రవేశం చేస్తున్నట్టుగా, ఆ ఇంట్లో సంతోషంగా ఉన్నట్టుగా ఊహించుకోవాలి. ఇలా చేస్తే త్వరగా సొంతింటి కల నెరవేరుతుంది. అసలు ఆదివారం మీకు ఎక్కడ ఆవు కనిపించకపోతే గోశాలకు వెళ్ళైనా సరే తినిపించవచ్చు. దీనితో పాటు ఆదివారం నియమాలు కూడా పాటించాలి. అంటే ఆదివారం మాంసం తినకూడదు, మందు తాగకూడదు, తలకు నూనె రాసుకోకూడదు. ఆదివారం డిసిప్లిన్గా ఉండాలి. అలా ఉంటే నవగ్రహాలకు సూర్యుడు హెడ్ కనుక సూర్యుడి అనుగ్రహం కలిగి గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. సొంత ఇంటి కల తీరుతుంది. ఇలా ప్రతి ఆదివారం చేస్తూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. బంగారాలు కట్టుకుంటారు. కాబట్టి సొంత ఇల్లు కావాలని కోరుకునేవారు అందరూ కూడా ఆదివారం కని ఆవు కనిపిస్తే ఈ విధంగా చేసి మీ కోరికలు నెరవేర్చుకొని సొంత ఇంట్లో ఇంట్లో సంతోషంగా జీవించండి. ఆదివారం రోజు కొబ్బరితో ఇలా చేస్తే చాలు, కోట్లల్లో ఉండే అప్పులైనా సరే తీరిపోతాయి. మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. అప్పులున్నాయని బాధపడే ప్రతి ఒక్కరూ ఈ పరిహారం చేసుకుంటే మీకుండే అప్పులన్నీ కూడా తీరిపోతాయి.
చిన్న అప్పు కానీ పెద్ద అప్పు కానీ ఎంత అప్పులున్నా సరే ఈజీగా కొబ్బరితో తీర్చేసుకోగలుగుతారు. అప్పుల కోసం ఏ పరిహారం చేసినా ఆదివారం రోజు చేసుకోవాలి. అలా చేస్తే చాలా తొందరగా అప్పులు తీరిపోతాయి. కాబట్టి మీరు కూడా అప్పులు తీర్చుకుని అందరిలాగా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలి. అప్పులు ఉండకూడదు అనుకునే వారందరూ కూడా ఆదివారం రోజు ఈ చిన్న ఉపాయం చేయండి. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరికాయ తీసుకోవాలి. ఎండు కొబ్బరికాయతోటి ఈ పరిహారం చేయాలి. చాలామంది అప్పులు చేస్తూ ఉంటారు. తర్వాత ఆ అప్పులు తీర్చలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు, బాధపడిపోతూ ఉంటారు. ఇలా తీరని అప్పులు ఉన్నవారు కూడా ఈ కొబ్బరికాయ పరిహారంతో అప్పులు తీర్చుకోవచ్చు. కనుక ఈ అప్పుల బాధలుంటే అప్పు ఉందని బాధపడకుండా ఈ చిన్న ఉపాయాన్ని పాటించండి. ఈ పరిహారాన్ని బయటి వాళ్ళెవరికి కూడా చెప్పకుండా రహస్యంగా చేసుకోవాలి. శ్రద్ధగా ఈ పరిహారం చేసుకుంటే ఎన్ని అప్పులున్నా తీర్చుకోగలుగుతారు. మరి ఇంతకీ ఆదివారం రోజు కొబ్బరితో ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆదివారం రోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి, కష్టాలు పోతాయి అని పరి పరిహార శాస్త్రం చెప్తుంది. ముఖ్యంగా అప్పులకు సంబంధించిన ఎటువంటి పరిహారాలైనా సరే ఆదివారం రోజు చేస్తేనే ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెప్తుంది. అప్పుల బాధలు తీరాలని కోరుకునేవారు ఆదివారం రోజు చక్కగా ఒక ఎండు కొబ్బరి చిప్పను తీసుకోండి. సగం చిప్ప అయితే సరిపోతుంది. ఈ పరిహారానికి ఒక ఎండు కొబ్బరి చిప్ప, కర్పూరం, యాలకుల పొడి కావాలి. యాలకుల పొడి కోసం యాలకులను పొడి చేస్తే సరిపోతుంది. ప్రత్యేకంగా కొని తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందు అర కొబ్బరి చిప్పను, ఎండు కొబ్బరి చిప్పను తీసుకొని పొడిలాగా చేయండి. ఆ పొడిలో సగం పొడిని తీసి సపరేట్గా ఉంచండి. మిగిలిన సగం పొడి కొబ్బరి పొడిలో కర్పూరం పొడిని, యాలకుల పొడిని కలిపి ఈ మూడింటిని బాగా మిక్స్ చేయాలి. తర్వాత ఈ పొడితో మీ ఇంట్లో అన్ని గదుల్లో ధూపం వేయండి. సగం కొబ్బరి పొడిని విడిగా దాచి ఉంచారు కదా, ఆ పొడిని సోమవారం రోజు తీసుకొని వెళ్ళి ఏదైనా వేప చెట్టు మొదట్లో వేయండి. ఇక మొత్తం ఐదు ఆదివారాలు చేయాలి. ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద అప్పులున్నా సరే తీరిపోతాయి. నమ్మకంతో పరిహారం చేస్తే మీ అప్పులు తీరటమే కాదు, మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం మెండుగా లభిస్తుంది. కనుక అప్పులున్న ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న పనిని చేసి శుభ ఫలితాలను పొందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆదివారం రోజు ఇల్లు కావాలనుకునే వాళ్ళు ఈ విధంగా చేయండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి.